sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. గురు కృపాయోగం పట్టినటువంటి వారికి భవభయ రోగాలు, కష్టాలు, దుఃఖాలు అన్నీ తొలగిపోతాయి. అటువంటి వారికి మోక్ష ద్వారాలు తెరవబడి కష్టానికి దుఃఖానికి తేడా తెలియనటువంటి స్థితికి వారు నెట్టివేయబడతారు. ఇది గురు కృపా అనేటువంటి యోగం యొక్క గొప్ప లక్షణం అన్నమాట. ఈరోజు మనందరం కూడా గురు కృపాయోగంతో మనకు కష్టం వచ్చినా సరే దానిని ఇష్టంగా భరించేటువంటి స్థితికి మనం వెళ్తున్నాం. అత్యంత పావనమైనటువంటి జీవితాన్ని ఇవ్వడానికి ఈ గురు కృపాయోగం మనల్ని ఎప్పుడూ కూడా సచ్చరిత అనేటువంటి స్మరణలో మనం ఉంచుతుంది. ఈ సచ్చరిత స్మరణలో ఉన్నటువంటి వారి జీవితాలు పావనమవుతాయి. వారి జీవితం మోక్షద్వారం వైపుకు నెట్టుకుంటూ వెళ్తుంది. ఎవరైతే మోక్షద్వారం వైపుకు నడుస్తుంటారో అటువంటి వారికి కష్టం, దుఃఖం అనేటువంటి ఏమాత్రం కూడా భేదం తెలియకుండా వారి జీవితాలు ముందుకు సాగిపోతూ ఉంటాయి. ఈరోజు మనం మననం చేసుకునేటువంటి నలభై రెండవ అధ్యాయం baba మహాసమాధికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి అధ్యాయం. ఎందుకు నేను ఇక్కడ అద్భుతమైనటువంటి అధ్యాయం అన్నానంటే, baba అసలైనటువంటి అవతార కార్యం ప్రారంభం కావడానికి నాంది ప్రస్థానం శ్రీ సాయిబాబా మహాసమాధి. దాదాపు అర్ధ శతాబ్దానికి పైగా baba యొక్క సహవాస సుఖాన్ని అనుభవించినటువంటి షిరిడీవాసులు నిజంగా ధన్యులు. ఆ రోజు వారికి baba శరీరాన్ని త్యజించడం అనేటువంటిది కొంత బాధాకరమైనటువంటిది, దిక్కుతోచని పరిస్థితిలో వారు ఆ రోజున్నారు. కానీ baba మహాసమాధి తర్వాత అసలైనటువంటి వారి వైభవాన్ని, ప్రేమను, మహత్తును మొదట అనుభవించినటువంటి వారు కూడా షిరిడీవాసులే. ఎందుకంటే baba వారి శరీరాన్ని త్యజించిన తర్వాత షిరిడీలో ప్రాణప్రదంగా తనను ప్రేమించేటువంటి వారకు ప్రతి ఒక్కరికి అనుభవం ఇచ్చాడు. నేను శరీరానికి పరిమితమైనటువంటి వాడిని కాదు, మీ యొక్క సంరక్షణ నా సమాధి చేస్తుంది, నా సమాధిలో ఎముకలు మీతో మాట్లాడతాయి. రోజు మనం కలిసి మాట్లాడుకున్నాం కదా, కష్టసుఖాలను కలబోసుకున్నాం కదా, నా శరీరం లేదనేటువంటి భ్రాంతి మీకు ఉండకూడదు. మీరు ఎప్పుడు వచ్చి ఏది అడిగినా దానికి సమాధానం ఇవ్వడానికి, sai అంటే ఓయి అని పలకడానికి ఎప్పుడూ నా సమాధి అప్రమత్తంగా ఉంటుందనేటువంటి విషయాన్ని అనేక సందర్భాల్లో baba అనుభవింపచేశారు.
baba మహాసమాధి పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనో తేదీ మంగళవారం దశమి గడియలు ముగిసి ఏకాదశి గడియలు ప్రారంభమైనటువంటి సమయంలో వారు తమ శరీరాన్ని త్యజించడం జరిగింది. కానీ baba రెండు సంవత్సరాల ముందే పంతొమ్మిది వందల పదహారులోనే వారు సీమోల్లంఘన చేస్తున్నానంటే శరీరాన్ని విడిచి వెళ్తున్నానని. సీమోల్లంఘన అంటే దశమి దశమి రోజు ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఊరిని వదిలి బయటికి వెళ్ళి పాలపిట్టను చూసి మళ్ళీ ఊర్లోకి ప్రవేశిస్తారు. అంటే ఒక కొత్త జీవితము, ఒక కొత్త ఆకాంక్షలతో ఒక శుభప్రదమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఆ కొద్ది గంటలు సీమోల్లంఘన అంటే ఊరిని విడిచి వెళ్ళి మళ్ళీ వస్తారు. ఆ సీమోల్లంఘన రోజు జనులందరూ కూడా గ్రామం బయటికి వెళ్ళి మళ్ళీ ద్వారకామాయికి వచ్చి baba దర్శనం కోసం అందరూ తండోపతండాలుగా వస్తుంటే baba మాత్రము రుద్రరూపుడై పరశురాముడి వలె ఆగ్రహ రూపాన్ని ధరించి వారు తమ తలకు ఉన్నటువంటి ఆ తలగుడ్డను తీస్తా తీసి దునిలో వేస్తారు. ఆ తర్వాత కఫ్నీని లంగోటిని పూర్తిగా తీసి దునికి ఆహుతిస్తారు. సత్పురుషులు స్వయంగా అగ్నికి ఏదైనా ఆహుతిస్తే అగ్ని ఎంతో సంతృప్తితో దాన్ని తీసుకుంటుంది. తన ఆనందాన్ని తెలియజేయడానికి ఆ అగ్ని మిలమిల మెరుస్తూ ప్రజ్వలిస్తుంది. అక్కడ ఉన్నటువంటి జనమందరూ కూడా baba ఏమిటి ఈ కోపం, baba ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి ఆశ్చర్యపోతారు. baba ఉగ్రరూపుడై వచ్చినటువంటి వారితో అంటారు, చూడండి, నేను హిందువా ముస్లిమా చూస్తే మీకు తెలుస్తుంది కదా, నేనేమిటో తెలుసుకోండి అని చెప్పి baba గట్టిగా కేకలేస్తూ ఉంటారు. కానీ అక్కడికి వచ్చినటువంటి వాళ్లకు వారి కళ్ళకు ఆ అగ్నిజ్వాల తప్ప baba యొక్క దేహం కనిపించట్లేదు. baba మోము మాత్రమే కనిపిస్తుంది. baba వారు దిగంబరులై ఉంటే వారి శరీర భాగాలు ఏమీ కూడా కనిపించట్లేదు. అంత తేజోమయంగా ధుని ప్రకాశిస్తూ ఉంటే ఆ ధుని ప్రకాశాన్ని వారి యొక్క నేత్రాలు తట్టుకోలేకపోయాయి. ఎంతో ధైర్యం చేసి కుష్టి వ్యాధిగ్రస్తులైనటువంటి బాగోజీ ద్వారకామయి లోపలికి వెళ్ళి ఒక తుండుగుడ్డ తీసి baba నడుముకు చుడతాడు. అప్పటి నుండి రాత్రి వరకు baba దుని ఎదురుగా ఆ తుండుగుడ్డ కట్టుకొని కూర్చొని ఉంటారు. ఆ రోజు రాత్రి చావిడి జరగాలి. baba ఎంతకు సిద్ధం కాడు. రాత్రి తొమ్మిది దాటింది, పది దాటింది. అయినా సరే భక్తులు వారి ఇళ్లల్లోకి వెళ్లకుండా భజన చేస్తూనే ఉన్నారు. దసరా పండుగ రోజు అందరూ కూడా ఇళ్లల్లో బంధువులు ఉంటారు, ముష్టాన్న భోజనాలు వండుకుంటారు. అవేవీ వారికి గుర్తు రాలేదు. వారి మనస్సులో ఉన్నటువంటిది ఒకటే, ఈరోజు చావిడి జరుగుతుంది రోజు విడిచి రోజు.
baba ఎప్పుడు లేస్తాడు, వారు లేచేంత వరకు మనం కూర్చోవాల్సిందే అని చెప్పి దాదాపు పది గంటలు దాటిన తర్వాత baba లేచి లంగోటీ కట్టుకొని కఫ్నీ వేసుకొని సిద్ధమై కూర్చుంటే దాదాపు అర్ధరాత్రి కావస్తున్నటువంటి ఆ సమయంలో తాత్యా వచ్చి యథావిధిగా వారికి జరీశాలువా కప్పి చెయ్యందిస్తే లేచి చావుడికి బయలుదేరుతాడు. ఇక్కడ భక్తుల యొక్క కమిట్మెంట్ చూడండి. పండగ లేదు, పబ్బం లేదు. పండగంటే వాళ్లకు baba సాహచర్యమే, మరొకటి లేదు. మరొకటి వారికి అసలు గుర్తుకొచ్చేటువంటిది కాదు. baba ఆనందంగా ఉంటే సంబరంగా పండుగ చేసుకునేటువంటి వారు. baba ఈ విధంగా ఏ ఆగ్రహంతో ఉంటే, ఎవరితో ఏ మాట్లాడకుండా ఉలుకు పలుకు లేకుండా ఉంటే వాళ్ళు కూడా ఆ బాబానే అవలోకనం చేస్తూ అలా ద్వారకామాయిలో సభామండపంలో కూర్చుండిపోయేటువంటి వారు. ఈ సందర్భాలు అనేకం జరిగేటివట. baba కరుణామయుడు కాబట్టి తన బిడ్డల యొక్క సంతోషాన్ని ఎప్పుడూ కాదనకపోయేటువంటి వారు. అందుకనే baba లేచి చావిడికి నడుస్తారు. ఈ విధంగా baba రెండు సంవత్సరాల క్రితమే, అంటే పంతొమ్మిది వందల పదహారులోనే తను శరీర ఉల్లంఘన చేస్తున్నానని చెప్పి శరీరాన్ని వదిలిపెడుతున్నాననేటువంటి విషయాన్ని ముందుగానే సూచించారు. కానీ దానిని ఆ రోజు భక్తులు గ్రహించలేకపోయారు. సీమోల్లంఘన తర్వాత మరొక ఒక్క విజయదశమి వాళ్ళు చేసుకున్నారు. ఆ తర్వాత విజయదశమికి బాబాగారు సమాధి తీసుకోవడం జరిగింది. baba మహాసమాధికి సంబంధించి అద్భుతమైనటువంటి పాఠాలు ఇందులో ఉంటాయి. అందులో మొదటి పాఠం ఏమిటంటే, తను ఇచ్చినటువంటి మాటను ఏ రోజు తప్పను. తనను ప్రాణప్రదంగా చూసుకునేటువంటి బిడ్డల ప్రాణాల నిలబెట్టి అవసరమైతే నా ప్రాణాన్ని త్యజిస్తాను అనేటువంటి అద్భుతమైనటువంటి పాఠం బోధ ఇందులో ఉంటుంది కదా. మొదట రామచంద్ర కోతే పాటిల్ దాదాకు విపరీతమైనటువంటి జ్వరం వస్తుంది. అది ఆ రోజు దానికి నివారణే లేదు, ఎన్ని మందులు వేసుకున్నా అది తగ్గలేదు. దాంతో ఒకరోజు దాదా వచ్చి baba ముందు ప్రణమిల్లి అడుగుతారు, baba నేను దీన్ని భరించలేకపోతున్నాను, నాకు త్వరగా నాకు ముక్తిని ప్రసాదించండి baba, నా యొక్క మరణం ఎప్పుడో చెప్పండి, అప్పటి వరకు సుఖంగా మీ నామాన్ని స్మరిస్తూ ఉంటాను, ఆ నామాన్ని స్మరిస్తూ స్మరిస్తూ నా యొక్క దేహం పడిపోవాలి baba, దయచేసి చెప్పండి, నేను అప్రమత్తంగా ఉంటాను అని అంటే రామచంద్రతో baba అంటారు, రామచంద్ర నీ జ్వరం త్వరలో తగ్గిపోతుందిలే, నా బాధంతా కూడా తాత్యా గురించే, తాత్యా ఏమైపోతాడో, నీకు రోగం తగ్గిపోయి మామూలు వాడే అవుతావు, కానీ తాత్యా పరిస్థితే నాకు అర్థం కావట్లేదు అని అంటాడు. ఆ తర్వాత రోజు నుంచి తాత్యాకు విపరీతంగా జ్వరం పెరిగిపోతుంది, నడవలేనటువంటి స్థితి. ఆ స్థితిలో స్నేహితుణ్ణి చూసినటువంటి రామచంద్ర కలవరపడిపోతాడు. తన బాధనంతా కూడా బాలాశింపి దర్జీతో పంచుకుంటాడు. పంచుకొని, నా ప్రాణమిత్రుడు తాత్యా ప్రాణాపాయంలో ఉన్నాడు, ఎలాగైనా సరే బాబానే రక్షించాలని చెప్పి బాబానే ప్రాధేయపడతాడు. అప్పుడు baba హృదయం కరిగిపోయి రామచంద్రతో అంటాడు, ఒక్కసారి తాత్యాను తీసుకురా అంటే తాత్యా నడవలేనటువంటి స్థితి. అప్పటికే తాత్యా పరిస్థితి చాలా దారుణంగా మా మారిపోవడంతో భోజనం చేయట్లేదు, లేచి నడవట్లేదు, నిలబడట్లేదు, కళ్ళు తెరవట్లేదు. చాలామంది దగ్గర బంధువులందరికీ కూడా చెప్పేసుకున్నారు ఇక అయిపోయిందని చెప్పి. ఆ సందర్భంలో baba రామచంద్ర చేత, రామచంద్ర కోతే పాటిల్ తాత్యాను భుజాలపైన ఎక్కించుకొని baba దగ్గరికి తీసుకొస్తాడు. నువ్వేమీ కలవరపడకు, నీకంతా మంచే జరుగుతుంది, కోలుకుంటావు అని చెప్పి చెప్తారు. ఆ రోజు నుంచి తాత్యా కొద్ది కొద్దిగా కోలుకుంటూ ఉంటారు. baba మాత్రం baba ఆరోగ్యం మాత్రం రోజు రోజుకు క్షీణిస్తూ ఉంటుంది. తాత్యా నెపంతో baba వారి శరీరాన్ని వదిలేస్తారు. తనకు అత్యంత ఇష్టమైనటువంటి వారి ప్రాణాలను కాపాడి వారి యొక్క భక్తిని స్థిరపరిచి, ఎందుకంటే రామచంద్ర కోతే పాటిలు తాత్యా ఇద్దరూ కూడా భవిష్యత్తు ఉన్నటువంటి వాళ్ళు, అప్పటికింకా యువకులు. baba యొక్క వైభవం పెరగడంలో వారి ఇద్దరి యొక్క పాత్ర చాలా కీలకమైనటువంటిది. baba మహాసమాధి తర్వాత రామచంద్ర కోతే పాటిల్ వచ్చినటువంటి ఆ జ్వరంతో చనిపోయి ఉంటే baba యొక్క సమాధి బూటివాడలో ఉండేది కాదు. ఎక్కడో ఆరు బయట సాధారణమైనటువంటి ఒక సత్పురుషులకు సాధువులకు చేసినట్టు సమాధి ఎక్కడో ఏ చెట్టు కిందనో చేసేటువంటి వారు. బూటివాడలో పెట్టాలని రామచంద్ర కోతే పాటిలే పోరాడాడు. ఆ తర్వాత సంస్థాన్ నియమబద్ధంగా నడవడానికి, అందరినీ కూడా ఏకతాటిలోకి తీసుకురావడానికి రామచంద్ర కోతే పాటిల్, తాత్యా కోతే పాటిల్ కీలకమైనటువంటి భూమికను పోషించారు. తన పట్ల ప్రేమ కలిగినటువంటి, తననే ఆధారంగా చేసుకున్నటువంటి బిడ్డలు రామచంద్ర కోతే పాటిల్కు ఎంత ఇష్టమంటే baba అసలు baba కోసం ప్రాణం పెట్టేటువంటి వాడు. మహాసమాధి సమయంలో వాళ్ళ తాత హెచ్చరిస్తాడు, నువ్వు అనవసరంగా రాద్ధాంతం చేయకు, అమీర్ షక్కరు ఆ బడే baba చెప్పినట్టు విను అంటే నా ప్రాణం పోయినా నేను వినా అంటాడు. అందుకోసం baba రామచంద్ర కోతే పాటిల్ యొక్క ఆయుష్ని పెంచి ఉంచాడు. అంతేకాదు, తన పట్ల ప్రేమ నిబద్ధత కలిగినటువంటి బిడ్డ ఎక్కడున్నా సరే తన మహాసమాధికి సంబంధించినటువంటి ఆ ప్రస్థానంలో వారిని ఎలా తోలుకొచ్చుకున్నారు, ఎలా వారిని ఇక్కడికి రప్పించుకున్నారనేటువంటి విషయం గమనిస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. దాస్గన్ మహారాజ్ గారికి పండరిపూర్లో నవరాత్రుల్లో అక్కడ కీర్తన చేసేటువంటి ఒక ఆనవాయితీ ఉంటుంది. ఆ కీర్తన అయిపోయి నవరాత్రులు అయిపోతాయి. నవరాత్రులు అయిపోయినట్టు తెల్లారి కదా baba దశమి రోజు సమాధి తీసుకుంది. వారు సమాధి తీసుకున్నటువంటి రోజే baba దాస్గన్ మహారాజుకు పండరిపురంలో వారు ఉంటున్నటువంటి గృహంలో సాక్షాత్కరించి చెప్తారు, గను నన్ను నూనె వ్యాపారులు ఇబ్బంది పెడుతున్నారు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, నేను సమాధి తీసుకున్నాను, వచ్చి నా సమాధిని పూలతో కప్పు అని అంటారు. దాస్గన్ మహారాజు పరుగు పరుగున తన శిష్య బృందంతో పండరీపురం నుంచి బయలుదేరి షిరిడీకి చేరుకుంటారు. వారు చేరుకునేటువంటి సమయానికి baba సమాధి క్రతువు పూర్తవుతుంది. దాస్గన్ మహారాజు దాదాపు ఒక వంద రెండు వందల కిలోలకు పైగా పూలను తెప్పించి baba సమాధి అయినటువంటి తెల్లవారి అక్కడ కూర్చొని ఒక్కొక్క పువ్వును ఒక్కొక్క హరినామం చెప్పుతూ మాలలను గుచ్చుతాడు. ప్రతి పువ్వుకు నామం, ప్రతి పువ్వులో నామం, అలా ప్రతి పువ్వును కూడా స్వయంగా వారు గుచ్చుతారు. పెద్ద దండలను తయారు చేసి baba సమాధి చుట్టూ కూడా ఆ దండలను అలంకరిస్తాడు. అలంకరించి baba ప్రీత్యర్థము అద్భుతమైనటువంటి నామ సంకీర్తన చేస్తారు. దాస్గన్ మహారాజ్ కంఠంలో నుంచి వెలువడుతున్నటువంటి ఆ హరినామ సంకీర్తన వైకుంఠానికి తాకేలాగా అంత గొప్పగా, అంత పెద్దగా హరినామ సంకీర్తనను దాస్గన్ మహారాజ్ చేస్తూ ఉంటే, వారి శిష్య బృందం అంతా కూడా దాన్ని అనుసరిస్తూ ఉంటే భూలోక వైకుంఠం ఇక్కడే ప్రాప్తించిందా అనేటువంటి అనుభవం అందరికీ ఆ రోజు కలిగింది. తన పైన ప్రేమ కలిగినటువంటి, తను చెప్పినట్టు జీవిస్తున్నటువంటి శ్రీ దాస్గన్ మహారాజ్ అంటే బాబాకు అంత ప్రాణం. వారి సమాధి పైన మొట్టమొదటిసారి పూల వస్త్రాన్ని అలంకరించినటువంటి వారు దాస్గన్ మహారాజ్. అందుకనే దాస్గన్ మహారాజ్ యొక్క జీవితం ధన్యమైంది. మామూలు పూలమాలన కాదు, ఒక్కొక్క పువ్వుకు హరినామాన్ని చెప్తూ స్వయంగా కూర్చినటువంటిది. దాస్గన్ మహారాజ్ చెప్తే అతను ఎంట వచ్చినటువంటి శిష్యులు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూర్చోవచ్చు. లేదు, నా సద్గురువుకు నా స్వహస్తాలతోటి నా కంఠంలో నుంచి హరినామం వెలువడుతుండగా ఒక్కొక్క పువ్వును హరినామం చెప్తూ కూర్చోాలని చెప్పి కొన్ని గంటల పాటు అలా సమాధి ముందు కూర్చొని పూలమాలలను దాస్గన్ మహారాజ్ కుడతారు. అది baba పట్ల ఉన్నటువంటి ప్రేమ. ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, సద్గురువు కోసం మనము ఎంత పరితపించాలి. సద్గురువు ఒక మాట అది స్వప్నంలోనైనా ప్రత్యక్షంగా అయినా చెప్పితే దాన్ని తూచా తప్పకుండా ఏ విధంగా అనుసరిస్తారు. దాస్గన్ మహారాజు baba మహాసమాధి అయ్యారా లేదా అనేటువంటి వాకప్ చేయలే ఎక్కడా. వెంటనే వేకువజామున దొరికిన రైలు పట్టుకొని వచ్చాడు. వచ్చి మహాసమాధి ప్రక్రియ పూర్తయ్యే లోపు తను ఇక్కడికి వచ్చి వెంటనే baba చెప్పినట్టుగా baba సమాధిని పూలతో కప్పుతారు కదా. అది ఆ రోజు భక్తులకు ఉన్నటువంటి గొప్ప కమిట్మెంట్. ఇవి గొప్ప అద్భుతమైనటువంటి పాఠాలు మనందరికీ కూడా. baba సమాధి ప్రస్థానంలో మరొక అదృష్టవంతురాలైనటువంటి భక్తురాలు ఉంటుంది, లక్ష్మీబాయి షిండే. లక్ష్మీబాయి షిండే చాలా చిన్న వయసులో baba ఒడికి చేరుకున్నటువంటి ఆవిడ.
ఆవిడ గొప్ప స్థితిమంతురాలు. అటువంటి లక్ష్మీబాయిని చివరి గడియల్లో దగ్గరికి పిలిచి ఒకసారి నాలుగు రూపాయలు, మరొకసారి ఐదు రూపాయలను వారి కఫ్నీ జేబులో నుంచి తీసి లక్ష్మీబాయి షిండేకు baba ఇస్తారు. లక్ష్మీబాయికి baba పట్ల ఎంత ప్రేమంటే ప్రతిరోజు కూడా baba కోసం రొట్టె పప్పు తెచ్చేది. ఏ రోజైనా సరే లక్ష్మీబాయి రొట్టె పప్పు తేవడం ఆలస్యమైతే లక్ష్మీబాయి రొట్టె పప్పు వచ్చేంత వరకు అన్నం పల్లెల్లో baba చేయబెట్టకపోయేటువంటి వారు. అంత గొప్ప ప్రేమ లక్ష్మీబాయి అంటే. అటువంటి లక్ష్మీబాయికి తను చేస్తున్నటువంటి సేవ గురించి మరింత పరిణితి పెంచడానికి baba ఒక అద్భుతమైనటువంటి లీల చేస్తారు. ఒకరోజు ద్వారకామాయిలో baba సేవ చేస్తుండగా లక్ష్మీబాయిని baba ఆదేశిస్తారు, లక్ష్మీ ఇంటికి వెళ్ళి పాలు రొట్టె తీసుకురా అని చెప్తారు. ఇంటికి వెళ్ళి ఆవిడ పాలు రొట్టె తీసుకొస్తే baba దాన్ని భుజించకుండా అక్కడ ఉన్నటువంటి కుక్కకు వేస్తాడు. వేస్తే లక్ష్మీబాయి కోపం వస్తుంది. ఎందుకు baba నీకోసం ఇంత ఆత్రంగా వెళ్ళి తీసి ఎంతో శ్రమపడి రొట్టె చేసుకొని తీసుకొస్తే దాన్ని కనీసం ముట్టను కూడా ముట్టలేదు, కుక్కపాలు చేసావేంటి అని అంటే, లక్ష్మి నువ్వు రెండు గంటలుగా నాకు సేవ చేస్తుండగా ఆ కుక్క ఆకలితో నన్నే చూస్తూ ఉంది, ఎంతో వేడుకుంటూ ఉంది, కడుపు నకనకలాడుతుంది, ఏదైనా ఆహారం దొరికితే బాగుండని చెప్పి అది ఆకలితో మాడిపోతూ ఉంది. అందుకనే రొట్టె పాలు నీతో తెప్పించి ఆకలితో ఉన్నటువంటి ఆ కుక్కకు వేశాను. ఆ కుక్క ఆకలిని నువ్వు తీర్చావు, ఎప్పుడు ఇలానే చేస్తూ ఉండు. సర్వజీవులలో నన్ను చూడగలిగితే సర్వజీవుల ఆకలి నాదని తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ధన్యులు అనేటువంటి విషయాన్ని baba అక్కడ చెప్పడం జరుగుతుంది. baba మహాసమాధి ప్రస్థానం నిజంగా అది విషాదకరమైనటువంటిది కాదు. ఇంత అద్భుతమైనటువంటి పాఠాలు అనేక సంవత్సరాలుగా తన వద్ద ఉన్నటువంటి లక్ష్మీబాయిని baba మొదటి నుంచి కూడా ఒక పసిపిల్లలాగానే చూశాడు. మరి ఆ పసిపిల్లను పసిపిల్లగానే ఉంచితే ఎట్లా? ఆ పసిబిడ్డ యొక్క పరిణితి పెంచాలి కదా. అందుకోసం అని చెప్పి తను శరీరం వదిలిన తర్వాత కూడా సర్వజీవులలో సర్వత్రతా నేనే ఉంటాననేటువంటి విషయాన్ని లక్ష్మికి బోధపరచడానికి baba కుక్క ఆకలిని తీర్చడానికి ఆమెతోటి రొట్టె తెప్పించారు. ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా సాయంత్రం బాబాకు రొట్టె పాలు తీసుకొచ్చేది. baba కొంచెం భుజించి ఆ వాటిని మళ్ళీ తిరిగి లక్ష్మీబాయి చేత రాధాకృష్ణాయికి పంపించేవారు. రాధాకృష్ణాయి అది మహాప్రసాదంగా భావించి కేవలం baba పంపినటువంటి ఆ రొట్టె పాలు స్వీకరించి మాత్రమే ఆమె జీవించారు కొన్ని సంవత్సరాల పాటు. baba చేసేటువంటి ప్రతి చర్యలో ఒక అంతరార్థం ఉంటుంది. రాధాకృష్ణాయి ఎప్పుడూ తను స్వయంగా వండుకొని తినకపోయేటువంటి వారు. baba పంపించేటువంటి baba యొక్క ఉచ్ఛిష్టాన్ని మాత్రమే ఆవిడ భోజనం చేసేది.
ఆ భోజనం చేయడానికి లక్ష్మీబాయిని ఒక సాధనంగా చేసుకున్నారు baba. చేసుకుని ఆమె తెచ్చేటువంటి ఆ రొట్టెలను రాధాకృష్ణాయికి పంపి ఆమెకు కావలసినటువంటి భుక్తిని baba అనుగ్రహించారు. అది గొప్ప భుక్తి. ఎందుకంటే సద్గురువు యొక్క ఉచ్ఛిష్టాన్ని కాంక్షించడం అనేటువంటిది అందరికీ కోరిక ఉంటుంది, కానీ అది నెరవేరడం అనేటువంటిది చాలా దుర్లభం. అది రాధాకృష్ణాయికి సొంతమైంది. ఆ విధంగా మహాసమాధి సమయంలో లక్ష్మీని గుర్తు తెచ్చుకున్నాడు baba. లక్ష్మీబాయిని పిలవండి అంటే లక్ష్మీబాయి వస్తే baba పక్కన నిల్చొని ఉంటే లక్ష్మీబాయికి నవవిధ భక్తికి సూచికగా నవనాణాలను లక్ష్మీబాయికి ఇస్తారు. baba మహాసమాధి ప్రస్థానంలో వారు చేసినటువంటి ప్రతి చర్య కూడా మన జీవితంలో మనము దాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది, అంత్యకాలంలో మనం ఎలా ఉండాలనేటువంటిది మనకు baba బోధించి వెళ్ళారు. ఆ రోజు అక్టోబర్ పదిహేను మధ్యాహ్న హారతి అయిపోయింది. అందరినీ కూడా భోజనాలకు వెళ్ళిపోమన్నాడు baba. దీక్షితు బూటి లాంటి వారు వెళ్ళలేక వెళ్ళలేక అక్కడే తచ్చాడుతూ ఉంటే వెళ్ళి భోజనం చేయండి అని చెప్పి ఆ ఇద్దరినీ పంపించారు. మసీదు మెట్ల మీద మాత్రము శ్యామ కూర్చొని ఉన్నాడు. అదేవిధంగా నానాసాహెబ్ నిమోన్కర్ అక్కడేదో పనులు చేసుకుంటూ ఉన్నారు. చంద్రాబాయి ఒకవైపు కూర్చొని ఉంది. baba వారిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు. వాళ్ళు వెళ్ళలేక వెళ్ళలేక అక్కడే తచ్చాడుతూ ఉంటారు. ఎందుకంటే చివరి క్షణాల్లో తన భక్తులపై తను పెంచుకున్నటువంటి ప్రేమ వ్యామోహం తన శరీర విసర్జనకు అవి అడ్డుపడతాయి. బాబాకు తన వారంటే ఎంత ప్రేమనో ఈ ఒక్క సంఘటన ద్వారా మనం తెలియజేసుకోవచ్చు. ఎందుకనంటే తన వాళ్ళు అనేటువంటి వాళ్ళు చుట్టూ ఉన్నారనుకోండి, వాళ్ళని చూస్తూ ప్రేమ మోహం తనను కట్టిపడేస్తుంది. అందుకనే అంత్యకాలంలో ఎప్పుడూ కూడా భగవన్నామ స్మరణలోనే భగవంతుణ్ణే నేత్రాల్లో నింపుకొని ఉండాలని చెప్పి శాస్త్రం చెప్తుంది. మనము ఏ ప్రేమతో అయితే ఏ వాత్సల్యం వైపు మొగ్గు చూపుతూ ప్రాణాలని వదిలితే ఆత్మ ఎప్పుడూ కూడా దాని చుట్టే తిరుగుతూ ఉంటుంది. అందుకనే baba తన ప్రేమ కలిగినటువంటి బిడ్డలను తన నుంచి దూరంగా బలవంతంగానే పంపించేశారు. ఎవరూ లేనటువంటి సమయంలో భగవంతునిలో తమ ధ్యాసను లీనం చేసి వారి శరీరాన్ని వదిలి వారి కర్తవ్యాన్ని పూర్తి చేసుకుంటారు. baba శరీరం ధరించడం అనేటువంటిది, వారు శరీరాన్ని వదలడం అనేటువంటిది పూర్తిగా అది ఒక నాటకం. ఎందుకంటే సత్పురుషులు పంచభూతాల నుంచి శరీరాన్ని అరువుగా తెచ్చుకుంటారు, తిరిగి మళ్ళీ ఆ శరీరాన్ని పంచభూతాలకే అప్పగిస్తారు. baba కూడా అదే చేశారు. కేవలం శరీరం వెళ్ళిపోయింది, baba అనేటువంటి దివ్య శక్తి వారి మహిమ శాశ్వతంగా ఇక్కడ ఉండిపోయింది. సత్పురుషులు వారి ఇచ్ఛానుసారం శరీరాన్ని ధరిస్తారు, వారి నిర్ణయం మేరకే వారి శరీరాన్ని వదిలేస్తారు.
ఈరోజు మనందరము గనక గమనిస్తే baba శరీరంతో ఒక అర్ధ శతాబ్దానికి పైగా ఒక అరవై సంవత్సరాలు శరీరంతో కూడినటువంటి వారి ప్రస్థానాన్ని కొనసాగించారు. వారి శరీరాన్ని వదిలి ఈ విజయదశమికి నూట ఆరు సంవత్సరాలు అంటే వారు షిరిడీలో నడయాడినటువంటి ఆ కాల పరిమితి కంటే రెట్టింపు కాల పరిమితి. వారి యొక్క మహత్తు ఈరోజు ఎంత పెరిగింది? రెండింతలు కాదు, లక్షల కోట్ల రేట్ల వారి మహిమ ఈరోజు పెరిగింది కదా. baba మహాసమాధి తీసుకోవడం అనేటువంటిది భక్తుల కళ్యాణార్థం, భక్తులకు మరింత మేలు చేయడానికి. వారు శరీరం వదిలిన తర్వాత ఎన్ని వేల లక్షల కోట్ల మంది ఈరోజు baba పంచన చేరారు, ఎంతమందికి తన ప్రేమను పెంచుతున్నారు. రోజురోజుకు వారి యొక్క ప్రేమ పంపిణీ అనేటువంటిది రెట్టింపు అవుతూనే ఉంది రోజు రోజుకు. అందుకోసం baba వారి యొక్క శరీరాన్ని త్యజించి అసలైనటువంటి అవతార కార్యాన్ని వారు మహాసమాధి తర్వాతనే ప్రారంభించారు. ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి వారి మహిమ, ప్రేమ, వారి కరుణ అంతా కూడా మనకు వారి శరీరం లేకపోయినా సరే ఆ ప్రేమ కరుణ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది, అవగతమవుతుంది. దానితో ఆనందపడతాము, వారి ప్రేమకు తడిసి ముద్దయిపోతాము. baba తన నమ్మినటువంటి బిడ్డల పట్ల ఎంత దయామయుడంటే మహాసమాధి తర్వాత ఈరోజు కొన్ని కోట్లాది మంది జనులకు జరిగినటువంటి లీలలే అందుకు నిదర్శనం. ఎంత దుర్మార్గులమైన, ఎంత నీచులమైన, ఎంత మూర్ఖులమైన, మూడులమైనా సరే తన వారు అనేటువంటి వారిని ఏ విధంగా మారుస్తారనడానికి మన జీవితాలు ఒక నిదర్శనం కదా. అటువంటి సద్గురువుకు మనసా వాచా కర్మన ప్రణమిల్లుతూ ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.